ఫ్రెండ్స్, ఇక్కడ మనకు హోరాహోరీగా దేశపు సీమ ఎద్దుల బేరం అయితే జరుగుతుంది మన ఆదోని మార్కెట్లో. చూస్తున్నారు కదా. అబ్బో. ఎంత? 90 కోటి తక్కువ. 89,000.
నిదానం తోలి చూసుకో, నిదానం. నువ్వు అమ్ముకునేవాడు. నిదానం.
ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా పోటాపోటీతో మరి మన ఆదోని సంతలో 89,000, 89గా మరి అమ్ముడుపోయినటువంటి సీమ ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మీకు. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ వేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తూ మరి వీడియోలు అయితే చూడండి. 89,000, 89గా మరి అమ్ముడుపోయాయి. రైట్.